Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డూలు రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా బాండిల్లో ఒక స్పూను నెయ్యి వేసుకుని, అదే 10 జీడిపప్పులు 10 కిస్మిస్ వేసుకుని, అవి బాగా రంగు వచ్చేంత వరకు కిస్మిస్ని జీడిపప్పుని వేయించుకుని పక్కకు తీసుకుని పెట్టుకున్న తర్వాత, అదే బాండీలో మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని దాన్ని బాగా ఫ్రై అయిన వరకు ఉంచాలి. మనము రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన లడ్డూలు కూడా అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. నాకు 20 మినిట్స్ పట్టింది ఫ్రై చేసుకోవడానికి. అదే బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అరకప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుని అది కూడా ఈక్వల్గా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 కప్పులు పంచదార తీసుకుని దాంట్లో 4 యాలకులు వేసుకున్న తర్వాత పౌడర్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న ఆ పౌడర్ని దాంట్లో కలుపుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు చుట్టుకోవటానికి గోరువెచ్చని పాలుని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ గోరువెచ్చని పాలుని వేసి మనకి లడ్డు చుట్టుకోవటానికి వీలుగా ఉంటే వేసుకుంటూ కలుపుకుని లడ్డూలు చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకి టేస్టీ టేస్టీ అయిన రవ్వ లడ్డూలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.